Hi viewers, welcome to my channel. నిన్న నిన్న జరిగిన కేంద్ర కేబినెట్ పార్లమెంట్ సమావేశాల్లో ఏదైతే కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే ఆ అమరావతి నిర్మాణానికి అంటే క్యాపిటల్ పూర్తి చేయడానికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు అనేవి ఇస్తున్నామన్నట్టయితే అనౌన్స్ చేశారు. దాంతోపాటు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఆల్రెడీ వాళ్ళు పోలవరం ప్రాజెక్ట్ అనేది నేషనల్ ప్రాజెక్టు, ఖచ్చితంగా కేంద్రం పరిధిలోనే జరగాలి అనేటట్టయితే సమాచారం ముందు నుండే కూడా కొన్ని ఒప్పందాలు అయితే ఉన్నాయంట. అయితే ఇప్పుడు పోలవరం పూర్తికి పూర్తి సంపూర్ణ మద్దతు అనేది ఏ అంటే ఫైనాన్స్ పరంగా కానీ, ఎలాంటి పర్మిషన్స్ కానీ, లేకపోతే డబ్బుల పరంగా కానీ అన్ని విధాలుగా కూడా కేంద్రం అనేది ఆ సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. అది కాకుండా ఆ వైజాగ్ వైజాగ్ చెన్నై పారిశ్రామిక కేంద్రాల కింద కారిడార్స్ కింద, ఇండస్ట్రియల్ కారిడార్స్ కింద డెవలప్మెంట్ చేస్తామనేటట్టయితే చెప్పడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఆ రైల్వే జోన్ గురించి కూడా రేపటి రోజుల్లో ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకున్నట్టయితే ఇక్కడ వరకు ఇదంతా బాగానే ఉంది. కేంద్రం ఇప్పుడు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ కి గత ఐదేళ్లలో ఎప్పుడు కూడా కనీసం ఇంత నిధులు విడుదల ఇంత నిధులు విడుదల చేశామని, లేకపోతే ఇంత పోలవరానికి ఇంత ఇచ్చామని, లేకపోతే క్యాపిటల్ కట్టడానికి ఇంత ఇచ్చామని ఎప్పుడు లేదు ఈ ఐదేళ్ళు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంతా నియంత్రిత పాలన కింద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి మాక్సిమం ఐదేళ్లలో కనీసం సంవత్సరానికి ఒకసారి చొప్పున వెళ్ళినట్టున్నారు, మహా అయితే ఐదారు ఐదారు సార్లు వెళ్ళినట్టున్నారు. అయితే ఈ ఐదారు సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళినా సరే ఏ పట్టు కూడా కేంద్రానికి కేంద్రం నుంచి మాట్లాడి ఇన్ని నిధులు తెప్పించాం, ఇన్ని వేల కోట్లు తెప్పించాం, లేకపోతే ఇన్ని వందల కోట్లు తెప్పించాం, లేకపోతే పోలవరం ప్రాజెక్టుకి ఇంత నిధులు ఇప్పించాం, లేకపోతే మూడు రాజధానులు అనుకున్నాం కదా దానికి అప్రూవల్స్ తీసుకొచ్చి ఇంత నిధులు తెప్పించాం అని చెప్పి, లేకపోతే పలానా దాంట్లో ఇంత తెప్పించామని చెప్పి ఎక్కడా లేదు. అయితే ఇప్పుడు అసలు ఈ నిధుల గోల ఎందుకు వచ్చిందనంటే ఆ నిన్న పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే మాట్లాడుకున్నారో కేంద్రం నుంచి ఆ మనకి ఆంధ్రప్రదేశ్ కి పదిహేను వేల కోట్లు అయితే మనకి ఆ ఇస్తున్నట్టయితే నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఆ బీహార్కి అయితే పాతిక వేల కోట్లు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో మాట్లాడిన తర్వాత అయ్యా ఈవినింగ్ మాటలో మరి పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ లో ఓపెన్ గా చెప్పడం జరిగింది, ప్రపంచ బ్యాంక్ నుంచి ఈ నిధులు మేము దగ్గరుండి మా మా సపోర్ట్ తో మేము ఇప్పిస్తున్నాము, ఇది గ్రాంటు అని చెప్తా ఉంటుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇది లోను, అప్పు తీసుకొస్తున్నారు, అప్పిస్తే ఎవరికి కావాలి అనేటట్టు సోషల్ మీడియా అంతా ట్రోల్ చేస్తున్నారు. ఆవిడ డే ఆవిడ ఓపెన్ గా ప్రపంచ బ్యాంక్ నుంచి మేము మా సపోర్ట్ తో మేము ఇప్పిస్తున్నాము గ్రాంట్ ఇది అని చెప్పి ఆవిడ డైరెక్ట్ గా చెప్పడం అయితే జరిగింది. పైగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎందుకు ఇచ్చారు అని అంటే మేజర్ గా ఇక్కడ pawan kalyan మేజర్ గా ఆధారితం. ఎందుకంటే pawan kalyan వల్ల ఈ రోజు ఇక్కడ కూటమి లగ్గింది. ఈ కూటమిలో ఉన్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒక్క మంది ఎంపీలు కూడా ఆ ఢిల్లీలో మనకి అంటే కేంద్రంలో మనకి మోడీ గారికి సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఆ మోడీ గారికి సపోర్ట్ చేయడం వల్ల మనకైతే ఆ మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఎందుకు ఇచ్చారని అంటే pawan kalyan వల్లే. ఇక్కడ pawan kalyan వల్లే కూటమి గెలిచింది. అక్కడ pawan kalyan ఒకవేళ కేంద్రంలో మనం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కి రావాల్సిన నిధులే కానీ లేకపోతే రావాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇవ్వకపోతే pawan kalyan సిచ్యువేషన్ ఎలా ఉంటదంటే రెండు వేల పద్నాలుగులో మీరు చూసుకుంటే సపోర్ట్ చేశారు, స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు. స్పెషల్ స్టేటస్ ఇవ్వలేమని చెప్పి కొన్ని వేల కోట్లు అయితే ఇస్తాము, ప్రస్తుతానికి స్పెషల్ స్టేటస్ లేదని చెప్పి ఆ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అయితే అప్పుడు ఆ మొండి చేయి చూపించింది. వెంటనే pawan kalyan గారు ఆ pawan kalyan pawan kalyan గారు వెంటనే బీజేపీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద వెంటనే కొట్లాడారు. ఆ పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు, స్పెషల్ స్టేటస్ అడిగితే ఎందుకు పనికొస్తాయి అనేటట్టయితే ఖచ్చితంగా కొన్ని సభలు కూడా పెట్టి ఆయన అయితే గలమెత్తడం అయితే జరిగింది. కానీ ఈసారి ఖచ్చితంగా అలాంటి గలమెత్తాల్సి వస్తే అప్పుడు ఏంటంటే మోడీ గారికి పైన మెజారిటీ ఉంది. అప్పుడు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో మోడీ గారికి కావాల్సిన ఎంపీ ఎంపీలు ఏవైతే కావాలో మెజారిటీ అది ఉంది. కానీ ఇప్పుడు ఆ మెజారిటీ లేదు. ఇప్పుడు ఈ రోజు ఆ మోడీ గారు ఇలా అధికారం చేపట్టగలిగారంటే ఆంధ్రాలో ఇన్ని సీట్లు ఆ కూటమి ప్రభుత్వం గెలవగలిగిందంటే pawan kalyan గారి కారణం. ఈ pawan kalyan అనేవాడు ఇప్పుడు ఆంధ్రాకి నిధులు కేటాయించకపోతే రేపు పొద్దున్న మళ్ళీ మనకు వ్యతిరేకం అయ్యాడని అంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం తిరగబడే అవకాశం వస్తుంది, ఖచ్చితంగా మనం అధికారం కోల్పోతాం అనే సిచ్యువేషన్ తో మనకైతే ప్రత్యేకించి ఏ పదిహేను వేల కోట్లు అండ్ పోలవరానికి పూర్తిగా ఎంతవరకు అయితే సంపూర్ణ మద్దతు అది పూర్తయిన వరకు వాళ్ళదే బాధ్యత అనేటట్టయితే చెప్పడం జరిగింది. అండ్ వైజాగ్ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ కింద డెవలప్ చేస్తాం అనేటట్టయితే దానికి సంబంధించిన నిధులు కూడా రేపటి రోజుల్లో ఇంకా ప్రకటిస్తాం అనేటట్టయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మేజర్ కారణం ఇవి ఇవ్వడానికి కారణం ఏంటంటే pawan kalyan ఫ్యాక్టర్ అనేది బాగా పనిచేసింది. అంటే pawan kalyan నిలబడడం వల్లే పనిచేసింది. ఇప్పుడు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగిందని చెప్పి మళ్ళీ pawan kalyan వ్యతిరేకం అయితే అది ఖచ్చితంగా మోడీ ప్రభుత్వాన్ని కూలిపోవడానికి కారణం అవుతుందని చెప్పి మనకైతే స్టేటస్ ఇవ్వడం. అటు బీహార్ ప్రభుత్వానికి కూడా ఇవ్వడానికి సేమ్ అదే కారణం. ఎందుకంటే నితీష్ కుమార్ అక్కడ దాదాపు పన్నెండు స్థానాలు ఎన్నో సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఆ సపోర్ట్ చేసిన స్థానాల వల్లే ఈ రోజు మోడీ గారు అధికారంలోకి రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ వరకు ఇదంతా బాగుంది, మో pawan kalyan ఫ్యాక్టర్ వల్లే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ అయితే ఇంత ఇవ్వడం అయితే జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, Y S R C P social media, Paytm batch వీళ్ళందరూ కూడా ఆ కేంద్రం నుంచి అప్పు తెచ్చారు అంటే అభివృద్ధి చేయడం అంటే అప్పు తీసుకురావడం అనేటట్టు మాట్లాడుతున్నారు. నిర్మలా సీతారామన్ గారు ఓపెన్ గా ఇది గ్రాంటు, మేము ప్రపంచ బ్యాంకుతో స్వ మేము సపోర్ట్ చేస్తూ మేము దగ్గరుండి మరి ఈ గ్రాంట్ అనేది ఇప్పిస్తున్నాం అని చెప్పి ఆవిడ చెప్పడం అయితే జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా ఆ నిధులు అనేవి కేటాయించే అవకాశం ఉందనేటట్టు కూడా ఆవిడ చెప్పడం అయితే జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఆ పంచాయతీరాజ్ శాఖ నిధులు కానీ లేకపోతే పర్యా ఇంకా రెండోది వచ్చి పారిశుద్ధ్య శాఖ సంబంధించిన నిధులు కూడా కూడా కేటాయించినట్టయితే మనకైతే తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్సీపీ ఆ ఇక్కడ తానా అంటే తన్ ఇక్కడ తానా అంటే తందానా అనేటట్టు ఇక్కడ ఏదైతే మంచి జరుగుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పుకుంటుందో, ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని తెలుస్తుంటే అటుపక్క నుంచి నెగిటివ్ అనేది స్ప్రెడ్ చేస్తుంది. ఆ పదిహేను వేల కోట్ల నుంచి అప్పు తీసుకొచ్చారు ప్రపంచ బ్యాంక్ నుంచి చెప్పి ప్రచారం చేస్తుంది. అసలు మినిమం ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆ ఢిల్లీ పర్యటనలో ఎప్పుడు కూడా చూసుకుంటే ఒక్కసారి కూడా నిధులు తెచ్చినట్టు కానీ, లేకపోతే మోడీ గారిని స్పెషల్ స్టేటస్ అడిగేవాను కానీ, లేకపోతే పోలవరం నిధులు అడిగినట్టు కానీ, లేకపోతే ప్రత్యేక హోదా అడిగినట్టే కానీ, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి అన్నట్టు అడిగినట్టు ఎక్కడా లేదు. ఎంతసేపు ఆయన దగ్గరికి వెళ్ళడం, ఇలా ఇలాగా జస్ట్ చిన్న చిన్న యాక్టింగ్లు చేయడం, ఆ లేదని అంటే ఆ నా కేసులు కొట్టేయండి, లేకపోతే బాబాయ్ గొడ్డల కేసు ఈ సిబిఐ ఎంక్వైరీ ఉంది కదా అవినాష్ గారి మీద ఉంది, వీటి గురించి మాట్లాడుకోవడం తప్పితే ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా ఎన్ని నిధులు తీసుకొచ్చాము, లేకపోతే ఇన్ని కోట్ల రూపాయలు గ్రాంట్లు తీసుకొచ్చామని చెప్పి ఎక్కడా లేదు. ఉన్నవన్నీ తాకట్టు వీళ్ళు అమ్మేశారు, ఇప్పుడేమో వీళ్ళ అప్పులు తీసుకొస్తున్నారని చెప్పి ప్రచారం చేస్తాం. మొన్న కూడా రీసెంట్ గా ప్రభుత్వం మొదలైన వారం రోజులకే ఆ వైజాగ్ లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో తగల అమ్మేశారు, ప్రైవేట్ ఆ హాస్పిటల్స్ అన్ని కూడా ఆ తాకట్టు పెట్టేసి దాదాపు ఏడు వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారండి. మీరు చూసారండి, అసలు దానికి దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా? మీరు అప్పులు తీసుకొచ్చారన్నారు. మీరు గత ప్రభుత్వం, మీరు మీ ప్రభుత్వ హయాంలో ఎన్నైతే తాకట్టు పెట్టేశారో అవన్నిటికి కూడా అందులో కొన్నిటికి కూడా ఆధారాలు ఉన్నాయి. అవి ఎలాగంటే అవి ఎలా ప్రజలకు తెలిసినాయి అంటే, మీరు కొన్ని కొన్ని తాకట్టు పెట్టడం వల్ల అవి హైకోర్టులో దాని మీద కొంతమంది కేసు అప్పీల్ చేశారు. ఆ స్టే వేయడం, కేసు అప్పీల్ చేయడం వల్ల అది ప్రభుత్వంలో ఇంత డొల్లతనం ఉంది, ప్రభుత్వంలో ఇంత ఇలాగ దొరికినవన్నీ కూడా అమ్ముకొచ్చేస్తూ అప్పులు చేస్తుంది, ఇలా తాకట్టు పెట్టేస్తుంది అనేటట్టు అయితే ప్రజలకు తెలిసింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఏమీ లేదు, ప్రభు ఇంకా సంతకాలు కూడా అవ్వలేదు. అప్పుడే ప్రభుత్వం మొదలైన వారం రోజులకే వైజాగ్ లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని ఏడు వేల కోట్లకు అప్పులు పెట్టేసినాయి అని చెప్పి ఏవో రూమర్స్ అయితే పుట్టుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ ఎలా ఉందనంటే ఎంతసేపు ఈ ఫేక్ అంటే పేటిఎం బ్యాచ్ ను ఉపయోగించుకొని పనికిరాని పబ్లిసిటీ, ఫేక్ పబ్లిసిటీ అంటే ఆ అబద్ధ ప్రచారాలు ఎక్కువ చేస్తుంది. గత గత ప్రభుత్వంలో జరిగిన అత్యాచారాలు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు జరిగిన అత్యాచారాలు ఎన్ని ఉన్నాయి, నెల రోజుల్లోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసినట్టు రాష్ట్రపతి పాలన విధించండి అని చెప్పి ఎలాగా ఆ ఫేక్ పబ్లిసిటీలు చేస్తున్నారు. మీరు పరిపాలన ఐదేళ్లు సరిగ్గా చేయలేదు కాబట్టి ప్రజలు మీకు ఈ ఈ పరిస్థితి కల్పించారు. ఇప్పుడు కూడా మీరు మారకపోతే ఇంకా ఎలా నమ్ముతారు మిమ్మల్ని? రేపటి రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వస్తే మీకు పదకొండు సీట్లు కూడా రావు, ఒక్క సీటు వస్తే గొప్పే అనేటట్టు ఉంటదేమో. అలాగా మీ పరిపాలన అనేది రోజు రోజుకి దిగజార్చుకున్నారు. ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలండి, అసలు మనం ఏం చేస్తున్నాము, రాష్ట్రం పనికొచ్చే అంశాల మీద ధర్నా చేయడం మానేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఢిల్లీ వెళ్ళి ఆ తన కార్యకర్తను చంపేశారని చెప్పి అక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు. అక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డిని. ఆ అక్కడ అక్కడ ధర్నా అన్నారు, ధర్నా చేయడం మానేసి రౌండ్ టేబుల్ సమావేశంలో అఖిలేష్ యాదవ్ ఈయన కూర్చొని పెదిరెడ్డి పెదిరెడ్డి అన్న సారీ సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ విజయసాయి రెడ్డి వీళ్ళు కూర్చొని రౌండ్ టేబుల్ లో కూర్చొని అక్కడేమో ఆ వినుకొండ ఘటన ఏదైతే ఉందో దాన్ని చూస్తున్నారు.
అసలు ఏం చేస్తున్నారో అర్థమవుతుందండి. ఇప్పుడు ధర్నా చేయాల్సింది దేని మీద? మాకు ప్యాకేజీ ఇచ్చారు, ప్యాకేజీ సరిపోదు, కొన్ని ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి ధర్నా చేయొచ్చు కదా, చేయలేరు. ఎందుకంటే మీ వెనకాల మీకుండే కేసులే ఎక్కువ ఉన్నాయి. ఆ కేసులు ఎలా సాల్వ్ చేసుకోవాలో మీకు తెలియట్లేదు. మీ కేసుల గురించి మీరు మాట్లాడడం తప్పితే రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర రాష్ట్రానికి ఏదైనా ఉపయోగపడేటట్టు చేసినట్టయితే మీరు ఎక్కడ కనిపించట్లేదు. అది ఈరోజు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు, ఎందుకు ఎందుకు పనికి వచ్చిందని నాకు అర్థం కాదు. అక్కడ కనీసం మీరు అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, కనీసం ఒక మీడియాని చూపిస్తాను, మీ సాక్షి మీడియా తప్పితే అక్కడ ఎవరు చూపించినట్టు ఆ దాఖలాలు లేవు. ఓన్లీ మీ సాక్షి మీడియా ఆ కవర్ చేసి వాళ్ళు ఎత్తే దాన్ని పేటిఎం బ్యాచ్ లో ఉండే సోషల్ మీడియాలో ఉండే యాక్టివ్ యాక్టివ్ మెంబర్స్ అందరూ కూడా దాన్ని డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ వాటి మీద రీట్వీట్లు, రీపోస్ట్లు, ఫేక్ పోస్టులు పెట్టడం జరుగుతుందండి. ఇదంతా పరిపాలన కాదండి. మీరంతా ఏదో అనుకుంటున్నారు కానీ ఇదంతా ఒక భ్రమలో బతికేస్తున్నారండి.